ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, మీరు అనుకున్నటువంటి ఒక శుభవార్త నీకు అందబోతుంది. కాబట్టి ఒక్క నిమిషం వినిచూడు బిడ్డ, సంతోషంతో ఎగిరి గంతులు వేస్తావు. మరి ఆ తల్లి మనకు అందివ్వాలి అనుకుంటున్నటువంటి ఈ యొక్క ధైర్యవచనాలతో కూడినటువంటి ఈ యొక్క సందేశాన్ని అందరూ కూడా వినేందుకు సిద్ధంగా ఉన్నారు కదా. ఇక వీడియో నచ్చితే మీరు ఖచ్చితంగా మా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఇది నీవు ఎప్పుడూ కూడా అనుకోనటువంటి ఊహించినటువంటి ఒక గొప్ప శుభవార్తను అయితే నీవు వినబోతున్నావు. విన్నాక తప్పకుండా సంతోషంతో ఎగిరి గంతులు వేస్తావు. నీ ముఖంలో చిరునవ్వు చూడాలి అని నేను వచ్చాను. నీ కన్నీరు తుడవడానికి, నీకు ఉన్నటువంటి కష్టాల్లో నీకు ఆసరాగా నిలిచేందుకు ఎవరూ కూడా తోడురారు. ఈ కష్ట సమయంలో నీతో తోడుగా ఉన్నటువంటి కపట వేషధారులు అందరూ కూడా నీ నుండి అందరూ కూడా పారిపోతారు. కానీ నీవు ఏ స్థితిలో ఉన్నా నీ తల్లి, నీవు నమ్మినటువంటి దైవం ఎప్పుడూ కూడా నీ తల్లి అయినటువంటి ఈ దుర్గమ్మ నీకు ఎప్పుడూ కూడా సహాయంగా ఎటువంటి కపటము లేకుండా నీకు తోడుగా నిలుస్తుంది. కష్టకాలంలో ఎప్పుడూ కూడా తన యొక్క బిడ్డలను ఒంటరిగా విడిచిపెట్టదు. అయ్యో, నేను తల్లి యొక్క దర్శనానికి వెళ్ళలేకపోతున్నానే, నేను చెప్పుకునేటువంటి మాటలు ఆ యొక్క తల్లి వింటుందా లేదా, నా యొక్క కష్టాన్ని ఆ తల్లి గమనిస్తుందా లేదా అనేటువంటి అనుమానాన్ని మాత్రం నీవు అసలు పెట్టుకోవద్దు. నేను ఎప్పుడూ కూడా నీతోనే ఉంటాను అనేటువంటి పరిపూర్ణమైనటువంటి నమ్మకాన్ని నీవు ఎప్పుడైతే కలిగి ఉంటావో, ఎప్పుడైతే నీ యొక్క ఆలోచన ప్రవర్తన అనేది ఈ విధంగా ఉంటుందో, నీ మనసులోకి బాధ అనేది ఉండదు. నీ గురించి నాకు తెలియదా? నేను ఎక్కడ ఉన్నా సరే నీ పలుకులు, నీ యొక్క ప్రార్థన నాకు వినిపిస్తూనే ఉంటాయి. కానీ నీ యొక్క ఆలోచన తీరు అనేది ఈ విధంగా ఉండవచ్చు. తల్లి, నేను సంతోషంగా ఉండేటువంటి సమయంలో నాకు తోడుగా నీడగా నీవు కనిపిస్తూనే ఉంటావు. మరి నేను బాధలో ఉన్నప్పుడు నాకు ఎందుకు కనిపించడం లేదు తల్లి అని నీవు అనుకోవచ్చు. మరి నా యొక్క సమాధానం కూడా నీవు తెలుసుకో. మరి నీవు బాధలో ఉంటే నీ యొక్క బాధను నేను నీలో ఉండి నేను భరిస్తున్నాను కాబట్టి మరి ఆ క్షణం నేను నీకు కనిపించకుండా నీలో దాగి ఉన్నటువంటి నీ తల్లిని నీవు గమనించలేకపోతున్నావు. కొంచెం ఓపిక పట్టు. నీ కష్టతరమైనటువంటి బాధలు అన్నీ కూడా తొలగిపోయేటువంటి రోజు అతి చేరువలోనే ఉంది. ఈ రోజు ఎవరైతే నీకు కష్ట సమయంలో నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారో ప్రతి ఒక్కరూ కూడా రేపటి రోజున నీ వైపే చూస్తారు. ప్రతి దశ మంచిది అయినా సరే చెడు అయినా సరే ప్రతి ఒక్కటి కూడా నీ జీవితంలో ఒక భాగమే. నీ యొక్క పరిస్థితులు అన్నీ కూడా భగవంతుని యొక్క ప్రణాళికల ప్రకారమే జరుగుతూ ఉంటాయి. ఆయన ఎప్పుడూ కూడా మిమ్మల్ని నిరాశకు గురి చేసేటువంటి పనులను అసలు చెయ్యడు. మంచి సంకల్పంతో నీ యొక్క పనులను ప్రారంభించావు కదూ. కాకపోతే కొన్ని అవంతరాల వలన కొన్ని ఆటంకాలు అనేవి ఏర్పడతాయి. అదే సమయంలో నిన్ను నమ్మిన వారి సైతం నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. కానీ నీవు నమ్మినటువంటి దైవం మాత్రం నిన్ను విడిచిపెట్టలేదు తెలుసా? నమ్మకంతో ముందు అడుగు వెయ్యి. చిన్న చిన్న అవంతరాలు ఎన్ని వచ్చినా కూడా వాటికి వేటికి కూడా భయపడవద్దు. నీ వెనుక నేను ఉన్నానని చెప్పి ఎప్పుడూ కూడా నీవు మర్చిపోవద్దు. దేనికి కూడా కంగారు పడవద్దు. అన్నిటినీ కూడా నేనే చూసుకుంటూ వస్తాను. నా నామాన్ని స్మరిస్తున్నావు కదా, మరి ఎవరో తోడు లేరని చెప్పి ఎందుకు బాధపడుతున్నావు? నీకు నేను తోడుగా ఉన్నాను. ఎల్లవేళలా కూడా నా అండ నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. నా భక్తుల కోసం అంటే నా బిడ్డల కోసం ఎటువంటి ఇబ్బందులు భరించడానికైనా కూడా నేను ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటాను. అదే పనిగా జరిగిపోయినటువంటి వాటి గురించి ఆలోచిస్తూ ఎన్నో నిద్రలేనటువంటి రాత్రులను కూడా నీవు గడుపుతూ వస్తున్నావు. నన్ను స్మరిస్తూ నిద్రించు, అంతా కూడా నీకు సవ్యంగా సాగిపోతుంది. నీవు ఎంతైతే నన్ను నమ్మావో నేను కూడా అంతే విధంగా హృదయపూర్వకంగా నిన్ను రక్షించుకుంటూ వస్తాను. నాకు కావాల్సింది కేవలం తీవ్రమైనటువంటి భక్తి. అంతే విధంగా కాకుండా నా స్థానం కేవలం ఆ యొక్క ఇంద్రకీలాద్రిలోనే కాదు. అమ్మ అని మనసారా ఒక్కసారి పిలిచి చూడు, నీ ముందే నేనుంటాను. నేను దేశ కాలాలకు ఆదిపరాశక్తిని, ఈ సర్వలోకానికి అతీతురాలని. అన్ని ప్రదేశాల్లో నేను ఉంటాను. ఏమిటి నా జీవితం, నాకే ఎందుకు ఈ విధంగా ఉంటుంది అని అసలు దిగులు చెందవద్దు. ఏది జరిగినా సరే ధైర్యంగా ఉండు. నీ నుండి వెళ్ళిపోయినటువంటి వారు తప్పకుండా నీ చెంతకు వస్తారు. వారికై వారే నీ వద్దకు చేరుతారు. ఇక అదే కాకుండా నీవు భరించినటువంటి బాధకు అంతకు అతీతమైనటువంటి ఒక గొప్ప అదృష్టాన్ని నీవు పొందబోతున్నావు. ఎవరు నీ చెంతకు వచ్చినా సరే వారితో కలిసి ఉండు. కానీ వారిలో కొందరితో మాత్రం జాగ్రత్తగా ఉండడం నీవు అలవాటు చేసుకో. ఇదే నీకు చెప్పాలి అనుకున్నటువంటి ఒక గొప్ప పెద్ద శుభవార్త. ఇక అదేవిధంగా నీవు నీకు కుటుంబ సభ్యులతో ఎప్పుడు కూడా కాలాన్ని గడిపేందుకు నీవు ప్రయత్నిస్తూ ఉండు. వారితో ఎక్కువగా సమయాన్ని సంతోషంగా గడిపేందుకు కేటాయిస్తూ ఉండు. ఇక కంగారును వదిలేసి ప్రశాంతంగా ఉండు. ఇక అన్నీ కూడా జరగవలసినటువంటి సమయాలకు అన్నీ ఆటికి అవే జరిగిపోతూ ఉంటాయి. ఇక సంతోషంగా ఉండు. నీవు గొప్ప శుభవార్తను వినబోతున్నావు. ఏది కూడా ఆగమంటే ఆగేది కాదు. కాలం తన యొక్క పనిని నిర్వర్తిస్తూ కొనసాగిపోతూ ఉండేదే కదా. నీ చుట్టూ ఉన్నటువంటి వారి అందరికీ కూడా నీ యొక్క గొప్పతనము, నీ యొక్క మేధాశక్తి, నీ యొక్క తెలివితేటలు తెలిసేటువంటి రోజులు అతి చేరువలోనే రాబోతున్నాయి. నీలోనే నేను ఉన్నాను కాబట్టి నీవు చూడలేక బాధపడుతూ ఉంటున్నావు. ఎక్కడో ఉన్నానని చెప్పి భ్రమపడుతూ ఉంటున్నావు. నీ యొక్క భ్రమలు అన్నీ కూడా తొలగిపోయి నీ తల్లి నీకు చూపేటువంటి ప్రతి చమత్కారాన్ని కూడా నీవు గ్రహిస్తావు. నా తోడు నీకు ఎప్పుడూ కూడా ఉంటుంది. అలాగే నీకు వచ్చినటువంటి ప్రతి కష్టము వెనుక నీ చుట్టూ ఉన్నటువంటి మనుషుల గురించి, సమాజం గురించి, ఇక అదేవిధంగా ఆ యొక్క పరిసరాల గురించి, ఇది అంతా కూడా ఏ విధంగా ఉంటుంది అనేటువంటి ఒక గొప్ప బోధన అనేది నీకు ఇస్తుంది. ఇంకా చెప్పాలి అంటే నీ యొక్క సంకల్పము అనేది చాలా గొప్పది.
అది నీకు మంచి విజయాన్ని ఇస్తుంది. ఈ జన్మలోనే కాదు, ప్రతి జన్మలోనూ కూడా మన యొక్క బంధము అనేది ఈ విధంగానే కొనసాగుతూ ఉంటుంది. నా బిడ్డలపై నా యొక్క దీవెనలు అనేవి ఎల్లప్పుడూ కూడా గొప్పగానే ఉంటాయి. అందులో ఎటువంటి భేదభావం అనేది కూడా ఉండదు. ఈ తల్లి తన యొక్క బిడ్డలను ఎవరి ముందు కూడా తలవంచనీయదు. ఇకపోతే నీవు ఒక గొప్ప స్థాయిలో నిలిచినప్పుడు నీ అవసరం కోసం వచ్చేటువంటి వారు అయితే చాలామందే ఉన్నారు. అంటే అటువంటి వారు అంటే నీ అవసరం ఉన్నంతే వరకు నీ చుట్టూ ఉండి నిన్ను పొగడ్తలతో ముంచెత్తేవారు నీ యొక్క అవసరము అనేది తీరిపోయాక అంతా కూడా మర్చిపోయి నీకే కీడు తలపెట్టాలి అని, నిన్ను కించపరచాలి అని భావనతో చూస్తూ ఉంటారు.
చేసినది
కాకపోతే ప్రతి ఒక్కరికి కూడా కాలము అనేది ఖచ్చితంగా వారికి తగినటువంటి సమాధానము అనేది ఇస్తూ ఉంటుంది. కానీ అలాంటి వారిని చూస్తూ కాలం కూడా సహించదు. కానీ అటువంటి వారికి కాలం కూడా జీవితాంతము కూడా మర్చిపోలేనటువంటి గుణపాఠము వారికి నేర్పిస్తుంది. నీవు ఇప్పుడు పేదరికంలో ఉండవచ్చు, నీకు తోడు ఎవరూ లేరు అని కృంగిపోవచ్చు. కానీ నా యొక్క సహాయము అనేది నీకు అందిన తరువాత తప్పకుండా నీవు ఒక విజయవంతమైనటువంటి దశకు చేరుకుంటావు. నీకు నాకు అవినవభావ సంబంధం ఉంది కాబట్టే ఒకరిని ఒకరం కలుసుకున్నాము. నేటి నీ యొక్క పరిస్థితిని చూసి రేపటి యొక్క పరిస్థితులను ఎప్పుడూ కూడా నీవు ఊహించుకోవద్దు. ఇక ఇంతేనేమో నా జీవితము అని నిరాశ చెందవద్దు. నిన్ను పుట్టించినటువంటి భగవంతునికి నీ యొక్క స్థితిగతులను మార్చడం కేవలం ఒక్క నిమిషం చాలు అనేటువంటి మాటను నీవు గుర్తుంచుకో. కాబట్టి నీ యొక్క ధైర్యాన్ని నీవు ఎప్పుడూ కూడా కోల్పోవద్దు. సమయాన్ని నీకు సానుకూలంగా ఉపయోగించుకోవడం నీవు అలవర్చుకో. నీ లాభాన్ని నీవు పొందుతావు. నిన్ను అమితంగా ప్రేమించేటువంటి వారు ఈ సమాజంలో ఎక్కువగా ఉండకపోవచ్చు. కానీ నువ్వు నమ్మావు కదా మనసారా నా తల్లి అని, నీ తల్లి ఉంది అని నీవు మర్చిపోతున్నావా? ఇది మాత్రం నీవు ఖచ్చితంగా గుర్తుంచుకో. ఎప్పుడు కూడా నీ వెంటే ఉంటాను. నాకు నిన్ను చూస్తుంటే ఎంతో బాధగా ఉంటుంది. ఇలా మనసులో నీకు తెలియనటువంటి బాధతో నీ యొక్క బాధలను ఎవరికి చెప్పుకోవాలి, ఏం చేయాలి అనేటువంటి భావనతో నీవు దుఃఖంతో నిండిపోయి నీ మనసును అంతా కూడా కల్మషం చేసుకోవద్దు. ఇక ఇంతగా ఇన్ని విషయాలను నీకోసం మాత్రమే ఎందుకు చెబుతున్నాను అంటే, నమ్మకంతో ఉండు, ధైర్యంగా ఉండు అనేటువంటి ఒక గొప్ప సూచనను నీకు ఈ విధంగా తెలియపరుస్తున్నాను. ప్రతి ఒక్క మాట నీ యొక్క జీవితానికి ఎంతో అవసరం కాబట్టి ఈ విధంగా ఇన్ని విషయాలు నీకు తెలియపరుస్తున్నాను. నీ తల్లి యొక్క ఆజ్ఞ లేకుండా నా యొక్క దర్శనానికి కూడా నీవు రాలేవు అనేటువంటి విషయాన్ని నీవు గ్రహించు. ఇది నా యొక్క మాటగా నీవు గుర్తుంచుకో. నా యొక్క ఆజ్ఞ మేరకు నీకు జరగవలసినటువంటి అన్ని కార్యక్రమాలను జరగడం చూస్తే నీవు ఖచ్చితంగా ఆశ్చర్యపోతావు. అంతవరకు నీవు కొంచెం ఓర్పు సహనంతో ఉండు, సంతోషంగా ఉంటావు. సో చూశారు కదండి, ఈరోజు అమ్మవారు మనకు తెలియజేసినటువంటి ఈ సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. మరి ఈ సందేశం మీకు నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేసి, అలాగే మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.